అందరూ అయితే రాలేదు ప్రజెంట్. ప్రస్తుతానికి నాలా ఇల్లు వాకిలు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అద్దెలకు తీసుకొని ఉంటున్నారు. పాపం లేని వాళ్ళకి సహాయం చేయండి, ఇల్లు ఇవ్వండి. ఇల్లు లేవు అని తెలిసిన వాళ్ళకి ఇల్లు ఇవ్వండి దయచేసి. ఇప్పుడు ప్రజెంట్ ఇళ్లల్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా సొంతగా ఇల్లు కట్టుకొని ఆ ఇల్లు గల వాళ్ళు ఎవ్వరు లేరు. నాలా అద్దెలకు ఉండే వాళ్ళే ఎక్కువ శాతం ఉన్నారు. వాళ్ళని మీరు గుర్తించి ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నా మీ లక్ష్మిని. ఓకేనా? ఈ ఇళ్ళలో చాలామంది ఇల్లు గల్లోళ్ళు లేరండి, అందరూ అద్దెలకు ఉండేవాళ్ళే, అద్దెలకు ఉండేవాళ్ళే ఎక్కువ ఉన్నారు. వాళ్ళల్లో ఇల్లు ఎవరికైతే లేదో వాళ్ళకి ఇళ్ళ స్థలం ఇవ్వాలి. అరుకులుగా వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఇళ్ళ స్థలం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే నాకు లేదండి, నేను అద్దెకే ఉంటుంది. నన్ను కూడా మనసులో పెట్టుకోండి, ఓకేనా? అందరికీ సహాయం చేయండి, నాలాంటి వాళ్ళని గుర్తించి సహాయం చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? గుర్తిస్తారని అనుకుంటున్నాను. చూడండి, అన్నీ ఊరు పొలాలు. ఇంత ఊరు చివరిని నేను ఉంటున్నా అద్దెకి. ఇల్లు అయితే లేదు ప్రజెంట్, అద్దెకే ఉంటున్నా, పొలాల మధ్యలో ఉన్నా నేను. ఓకేనా ఫ్రెండ్స్? నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ మీరు గుర్తుపెట్టుకొని వాళ్ళందరికీ స్థలాలు ఇవ్వండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్? లేని వాళ్ళకి హెల్ప్ చేయండి. ఉన్న వాళ్ళకే హెల్ప్ చేస్తే ఏమొచ్చిద్దండి? లేని వాళ్ళకే హెల్ప్ చేయండి. ప్రజెంట్ ఈ ఇళ్లలో ఉండే ప్రతి ఒక్కరూ అద్దెలకు ఉండేవాళ్ళే. రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు అట్లా అద్దెలకుండి బతికేవాళ్ళే. కానీ సొంత ఇల్లు సొంతంగా ఒక్క ఇంట్లో కూడా ఎవరు కాపురం లేరు. అందరూ అద్దెలకు ఇచ్చుకున్నారు. అద్దెలకు ఉండేవాళ్ళే ఎక్కువ శాతం ఉన్నారు. వాళ్ళని అరుకులుగా గుర్తించి వాళ్ళకి ఏదన్నా స్థలం ఇప్పిస్తే వాళ్ళు బతుకుతారండి, ఇట్లా అద్దెలకు బతుక్కోకుండా అని మీరు హెల్ప్ చేస్తారని ఈ వీడియో చేస్తున్నాను. మీ లక్ష్మి. ఓకేనా ఫ్రెండ్స్? హెల్ప్ చేయండి please. Thank you, thank you so much.